గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఆర్టీసీ బస్సుల్లో డిజిటల్ చెల్లింపులు అందుబాటులోకి వచ్చాయి. సిటీ ఆర్టీసీ బస్సుల్లో గూగుల్ పే, ఫోన్ పే, పేటీఎం వంటి ఆన్లైన్ సర్వీసుల్ని ప్రారంభించారు. గతంలో చిల్లర సమస్యలతో ఇబ్బందులు తలెత్తేవని, ఆన్లైన్ చెల్లింపులు అందుబాటులోకి రావడంతో చిల్లర సమస్యలకి పరిష్కారం లభించిందని కండక్టర్లు అటు ప్రయాణికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే విమానాశ్రయానికి నడిపించే బస్సులో ప్రయోగాత్మకంగా డిజిటల్ పేమెంట్ విధానాన్ని అమలు చేశారు. ఈ విధానం విజయవంతం కావడంతో ఇటీవల టికెట్ జారీకి డిజిటల్ పేమెంట్ సేవలు అందుబాటులోకి తీసుకొస్తూ ఆర్టీసీ ఉన్నతాధికారులు నిర్ణయం తీసుకున్నారు. నగరంలో ఉన్న అన్ని రకాల సిటీ బస్సుల్లో కూడా ఐటిమ్స్ మిషన్లు అందుబాటులోకి తీసుకొచ్చారు. Greater Hyderabad zone deputy regional manager మాట్లాడుతూ హైదరాబాద్లో మూడు వేల బస్సులు ప్రయాణికుల సౌకర్యార్థం నడుపుతున్నామని దూరదర్శన్కు తెలిపారు. మెట్రో రైలుకి కూడా అనుసంధానంగా ఆర్టీసీ బస్సులు నడుపుతున్నామని తెలిపారు. గతంలో ప్రయాణికులకు టికెట్లు ఇచ్చేందుకు టికెట్ మిషన్లు వాడేవారమని, కానీ ప్రస్తుతం ఐటిమ్స్ ప్రారంభించామని తెలిపారు. ఈ సంవత్సరం జనవరి నుండి నగరంలో అన్ని బస్ డిపోల్లో ఐటిమ్స్ను ప్రారంభించామన్నారు. ఇప్పటి వరకు ఆరు వేల ఐటిమ్స్ సర్వీసులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
జ- ఆ, జనవరి నెల ఇరవై తారీఖు నుంచి అన్ని డిపోల్లో, సిటీలో ఉన్న ఇరవై ఐదు డిపోల్లో ఐటమ్స్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ, సుమారుగా ఆరు వేల ఐటమ్స్ ప్రస్తుతం నగర సిటీ సర్వీసుల్లో అందుబాటులోకి వచ్చాయి. ఈ ఐటమ్స్ వలన ఏంటంటే ప్రయాణికులకి UPI Payments సులభ సులభతరంగా చేయడానికి ఆ, ఈ సిస్టమ్ అవకాశం కల్పిస్తుంది. UPI Payments అంటే ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, రేజర్ పే కానీ ఏవైనా చేయొచ్చు. ఆ, ఈ UPI Payments అలో చేయడం వలన ఇప్పుడు చేంజ్ సమస్యలకి చెక్ పెట్టినట్లయింది.
దాంతో పాటుగానే ఆర్టీసీ వాళ్ళు కొత్తగా PhonePe, Google Pay, net banking, PhonePe, Google Pay ద్వారా టికెట్లు పర్చేస్ చేయడం వల్ల కొంచెం మాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది.
కొంచెం ఈ మధ్యన చేంజ్ కోసం ఇబ్బంది అవుతుంది కనుక యూపీఐ ఆర్టీసీ వాళ్ళు ప్రవేశపెట్టిన UPI Payments చాలా ఈజీగా అవుతుంది. పది రూపాయల నోట్లు బయట దొరకడం అనేది కండక్టర్కి దొరకడం, మాకు దొరకడం ఇబ్బంది అవుతుంది. ఈ UPI Payments వల్ల చాలా ఈజీగా అవుతుంది, కండక్టర్కి ఈజీగా అవుతుంది, మాకు ఈజీగా అవుతుంది కనుక.
ఆర్టీసీ వాళ్ళు యూపీఐ స్టార్ట్ చేసారు. అది ప్రజలకు సౌకర్యం కోసం ఇబ్బంది లేకుండా చాలా అందుబాటులో పెట్టారు. బాగుంది అది అందరికీ.